ఓహో.
నమస్కారం. ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి అని వారి సమస్యలని సిడిఎంఏ గారి దృష్టికి తీసుకురావడానికి హైదరాబాద్ రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర municipal staff and outsourcing workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ యేసురత్నం గారు వారు మాతో పాటు వచ్చారు. అదేవిధంగా మరి రాష్ట్ర కార్యదర్శి జయపాల్ రెడ్డి గారు వచ్చారు.
జయపాల్
అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు ట్రెజరరు శ్రీహరి గారు వచ్చారు.
ట్రెజరర్ ట్రెజరర్
మరి ఇంకొక రాష్ట్ర నాయకులు మద్దిలేటి గారు కూడా మాతో పాటు ఉండటం జరిగింది.
హరి హరినాథ్ హరినాథ్.
హరినాథ్ గారు కూడా మాతో పాటు ఉండటం జరిగింది. కామ్రేడ్స్, విషయం ఏంటంటే ఈరోజు ఏదైతే ఖమ్మం మున్సిపాలిటీకి సంబంధించినటువంటి పదహారు మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ పదహారు మందిని ఈ ఖమ్మంలో ఉన్నటువంటి కార్పొరేషన్లో పనిచేసేటువంటి వాళ్ళని డైరెక్ట్గా అవుట్సోర్సింగ్గా తీసుకుంటామని చెప్పేసి అని వాళ్ళు గత నెల ఇరవై ఏడవ తారీఖు నాడు జూలై ఇరవై ఏడవ తారీఖు నాడు ఒక తీర్మానం చేసి పంపించడం జరిగింది. ఇంతవరకు వారి వారి విషయంలో ఎటువంటి ముందు అడుగేయలేదు కాబట్టి ఆ విషయం ఏం జరిగిందని అడగడానికి రావడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే కల్లూరు మున్సిపాలిటీకి సంబంధించి అది మున్సిపల్ అయ్యి ఐదు నెలలు అవుతుంది. ఈ ఐదు నెలలు అయిన తర్వాత కూడా ఇంతవరకు వాళ్ళకి శాలరీ రాలేదు. ఆ శాలరీ విషయం మీద ఇక్కడ అడగడం జరిగింది. అదేవిధంగా వైరా మున్సిపాలిటీకి సంబంధించి ఒక యాభై మంది కార్మికులను స్పెషల్ డ్రైవ్గా తీసుకోవడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో ఏంటంటే వీరు ఏదైతే చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో వీళ్ళకి కేవలం పదివేల ఐదు వందలు మాత్రమే జీతం ఇస్తున్నారు, మిగిలినటువంటి జీతం ఇవ్వడం లేదు. ఆ విషయం మీద వీరిని అడగడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం మున్సిపాలిటీలో కూడా ఏం జరిగిందంటే ఒక నూట ఇరవై మంది ఎంప్లాయీస్ని వాళ్ళు కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకున్నారు. వాళ్ళకి కేవలం పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే ఇస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి విషయము, అదే కల్లూరు తర్వాత వచ్చేసి మన ఏదులాపురము, మధిర మున్సిపాలిటీల్లో ఈఎస్ఐ కానివ్వండి, పిఎఫ్ కానివ్వండి, ఆ రానటువంటి వాళ్ళ విషయము, అదేవిధంగా వాళ్ళ మ్యాన్ పవర్ కూడా పెంచాలని చెప్పేసి అని ఏఐటీసీగా మేము ఇక్కడ జేడీ గారిని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మిగిలినటువంటి ఆఫీసర్ గారిని కలిసి క్లియర్గా మాట్లాడడం జరిగింది. వారు సిడిఎంఏ గారితో డిస్కషన్ చేసి దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా మాకు మళ్ళీ తెలియజెప్తామని చెప్పేసి అని క్లియర్గా చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ సమస్యల పరిష్కారం కాకపోతే త్వరలో మళ్ళీ మళ్ళీ ఒక రోజు ఈ సిడిఎంఏ గారి దగ్గర ఒక కార్యక్రమం పెట్టడమా, లేకపోతే మళ్ళీ వచ్చి కలవటమా, లేకపోతే సెక్రటరియట్లో పోయి కలవటమా ఏంది అనేటువంటి విషయం రాష్ట్ర సమితి నిర్ణయిస్తుంది. ఆ వైపుగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా మీ అందరు తెలియజేసుకుంటూ, కల్లూరు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఏదైతే ఐదు నెలల పెండింగ్ వేతనాలు ఉన్నాయో దాని గురించి వాళ్ళు ఏం చెప్పారంటే వన్ టూ ఫామ్స్ పంపించాలట. పంపించేటువంటి విషయం లేట్ అయిందట. వాళ్ళు ఏదో పంపించారు కానీ దాంట్లో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి మేము ఇవ్వలేము ఇవ్వలేదని చెప్పేసి అని అన్నారు. మళ్ళీ ఇక్కడికి లిస్ట్ వచ్చిందట. ఆ లిస్ట్ని రాటిఫికేషన్ చేసి అది ఓకే అయితే వీళ్ళని త్వరలో పది రోజుల్లో పంపిస్తామన్నారు. పంపిస్తే ఒక వన్ మంత్లో మనకి శాలరీ రావడానికి అవకాశం ఉంది. ఈ స్పెషల్ డ్రైవ్ ఏదైతే ఉందో ఈ స్పెషల్ డ్రైవ్ గురించి లోకల్లో లోకల్ బాడీ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆ కలెక్టర్ గారితో ఇక్కడ సిడిఎం గారితో మాట్లాడిస్తామని చెప్పేసి అన్నారు. ఆ స్పెషల్ డ్రైవ్ వైరాలో ఎలా తీసుకున్నారు ఏంది అనేటువంటి విషయం కూడా కనుక్కుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మ్యాన్ పవర్కు పెంచే దాని గురించి ఎవరెవరికి ఎక్కడెక్కడ ఏం అవసరాలు ఉన్నాయనేటువంటి విషయం కొంతమంది ఆల్రెడీ పంపించారట. కొత్త వాళ్ళని తీసుకోవడానికి ఇప్పుడు గతంలో అయితే సిడిఎంఏ గారి దగ్గరే అయ్యేది, ఇప్పుడైతే మా దగ్గర కాదు, ఇది గవర్నమెంట్ దగ్గర నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి అప్రూవల్ రావాలని చెప్పి చెప్తున్నారు. సరే, ఏదేమైనా పని ఒత్తిడి ఉంది కాబట్టి ఖచ్చితంగా కొత్త వాళ్ళని కూడా తీసుకోవాలని చెప్పేసి అని ఏఐటీసీగా మేము చెప్పడం జరిగింది. ఇది ఈ రోజు జరిగినటువంటి ఆ విషయాలు మ- మిత్రులారా. ఈ రోజు అక్టోబర్ పదమూడు సోమవారం రోజు మేము హైదరాబాద్ వచ్చి మాట్లాడడం జరిగింది. అందరి.